M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం నిత్య జీవితంలో మనం పాటించవలసినటువంటి ధర్మాలు ఏడవ రోజు కొన్ని తెలుసుకుందాం. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. నిత్య జీవితంలో మనం పాటించవలసినటువంటి ధర్మాలు ఏడవ రోజు మనం కొన్ని తెలుసుకుందాం. ఇంట్లో విగ్రహాలంటే ఏమీ మనకి ప్రమాదం లేదు. అయితే పరులకు అపకారం కోరి పూజ చేసే వారికి మాత్రమే నియమాలు. ఎవరికైనా సరే సర్వే జనా సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, నేను బాగుండాలి అని కోరుకోవాలి భగవంతుని ఎప్పుడు కూడా. అలాగా అనుకున్న వాళ్ళకి ఏమి ప్రమాదం ఉండదు. అంతే తప్పితే ఇతరుల గురించి చెడుగా పూజలు చేసే వాళ్ళకి మాత్రం విగ్రహాలంటే ప్రమాదం. కోరిక అపకారం చెయ్యాలి అనేటువంటి కోరికతోటి పూజ చేస్తే మాత్రం ప్రమాదం. తక్కిన వారికి పూజా విషయాల్లో పెద్దగా మనకి నియమాలు మాత్రం, ఎందుకంటే అందరూ బాగుండాలి అని కోరుకునేటువంటి సర్వే జనా సుఖినో భవంతు అనుకున్నటువంటి వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు. అలాగే నిద్ర లేవగానే మన అరచేతులను మనం చూసుకున్నట్లయితే కనుక ఈ అరచేతిలో లక్ష్మీ, దుర్గా, లక్ష్మీ, సరస్వతి ముగ్గురు కూడా మన అరచేతుల్లో ఉంటారు. కాబట్టి మన అరచేతులను మనం చూసుకుని నిద్ర నుంచి లేవాలి. అలాగే పాచి ముఖంతో అంటే నిద్ర లేవగానే అద్దం చూసుకోకూడదు. అద్దం మాత్రం ముఖం కడుక్కోకుండా అద్దం పాచి ముఖంతో చూడకూడదు. అలాగే ఆరతి ఇచ్చాక దేవునిపై నీళ్లు కొద్దిగా చల్లాలి. ఆరతి ఇచ్చే పాత్ర మీద కాదు, దేవుడి మీద. అలాగే తీర్థం తీసుకున్నాక ఆ చేతిని కడుక్కోవాలి తప్ప తలకి రాసుకోకూడదు. చాలామంది తీర్థం తీసుకుని తలకి రాసుకుంటారు.
అలాగే తలకి రాసుకోకూడదు. ఆ చెయ్యిని చక్కగా కడుక్కోవాలి తీర్థం తీసుకున్నారు. అలాగే స్నానం చేశాక శరీరం తుడుచుకుని తడి పొడి తువ్వాలు కట్టుకుని పూజ చేయకూడదు. స్నానం చేసిన తర్వాత మనం తువ్వాలతో తుడుచుకుని ఆ తువ్వాలు కట్టుకుని ఆ తువ్వాలు ఇప్పేసి వేరే మడి బట్టలు కట్టుకుని మనం పూజ చేసుకోవాలి. పట్టుపంచి కానీ మడి బట్టలు కానీ కట్టుకుని, ఆరవేసిన బట్టలు కానీ కట్టుకుని మనం పూజ చేయాలి తప్పితే ఈ తుడుచుకున్నటువంటి తువ్వాలతోటి, తడి పొడి తువ్వాలతోటి చాలామంది అలాగే పూజ చేసేసుకుని అలాగే దేవుడికి హారతి చేసేసుకుని అలా తడిపొడి బట్టలతోటి పూజ పనికిరాదు. పూర్తిగా ఆ తండ్రిని తడిపి నీరు పిండి మాత్రమే కట్టుకోవాలి. అలాగే తడిపొడి తువ్వాలను మాత్రం కడుక్కోకూడదు. తుడిచేసుకున్న తర్వాత ఆ తువ్వాలను చక్కగా తడిపేసి పూర్తిగా దాన్ని పిండేసి, తడి వాడకూడదు, నీళ్లు వాడకూడదు, కిందకి నీళ్ళు చుక్కలు కింద పడకూడదు. అందుకని పిండేసి అప్పుడు కట్టుకోవాలి. లేదా వేరే శుభ్రమైనటువంటి వస్త్రాలని కట్టుకుని పూజకి కూర్చోవాలి. అలాగే ఉపవాసం ఉన్నప్పుడు, జాగరణ చేసినప్పుడు పరుల దోషాలను తలుచుకోకూడదు. ఎవరిని కూడా మనం ఇతరుల యొక్క తప్పుల్ని మనం ఎప్పుడూ ఎంచకూడదు. అందులో ముఖ్యంగా పురాణ శ్రవణం చేసేటప్పుడు, అలాగే ఉపవాసం ఉన్నప్పుడు, జాగరణ ఉన్నప్పుడు ఇటువంటి మాటలు అసలు మాట్లాడుకోకూడదు. పరనంద పనికిరాదు. వాళ్ళ దోషాలని అసలు మనం మాట్లాడకూడదు. అలాగే శివాలయంలో నందికి దగ్గరగా దీపారాధన చేయరాదు. దీపారాధన చేసే శివాలయంలో నందికి దగ్గరే పెట్టేస్తారు. అలాగే నందికి దగ్గర పెట్టకూడదు, కొంచెం దూరంగా పెట్టాలి. అలాగే తల వెంట్రుకలతో కూడిన అన్నం పండితులకి గురువులకే పెట్టకూడదు. మనం అన్నం వండి అన్నం పెడుతున్నప్పుడు మధ్యలో పొరపాటుగా దానిలో తల వెంట్రుక రావచ్చు. అప్పుడు ఏం చేయాలంటే అది పొరపాటుగా జరిగింది, ఆ అన్నాన్ని తీసేసి వేరే అన్నాన్ని పెట్టాలి. తల వెంట్రుక వచ్చినప్పుడు ఆ అన్నాన్ని తీసివేసి వేరే అన్నాన్ని పెట్టాలి. అది పండితులకి గురువులకి అస్సలు పెట్టకూడదు. సాధ్యమైనంత వరకు చాలా జాగ్రత్తగా చూసి పెట్టాలి. పొరపాటున అన్నంలో వెంట్రుకలు వస్తే ఆ అన్నం తీసివేసి మళ్ళా వడ్డించి పెట్టాలి. అలాగే అన్నం తింటున్నటువంటి వాళ్ళని ఎవరిని కూడా తిట్టకూడదు. కడుపు నిండేదే వాళ్ళు భోజనం చేసేదాకా కూడా వాళ్ళని ఏమీ అనకూడదు. ఆకలితో వచ్చిన వాళ్ళకి ముందు అన్నం పెట్టి కడుపు నిండిన తర్వాత అప్పుడు ఏదైనా మాట్లాడాలి. అంతవరకు వాళ్ళని తిట్టుపడవడం కానీ వాళ్ళని మాట్లాడడం కానీ చేయకూడదు. మన ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు, అందులో భోజనం సమయానికి వచ్చినప్పుడు చక్కగా వాళ్ళకి భోజనం పెట్టి అప్పుడు కడుపు నిండిన తర్వాత కూర్చొని తాంబూలం వేసుకున్న తర్వాత అప్పుడు లోకక్షమాలు మాట్లాడాలి.
ఇది కొన్ని నియమాలు. రేపు కొన్ని నియమాలు తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేస్తారని ఆశిస్తూ మీ రాపాక వెంకట ప్రభాకర్.